ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇది వచ్చేసి మనకు 30th October 2024 GO number 120 finance department వాళ్ళు ఇచ్చినటువంటి ఉత్తర్వులు. డిఏ పెంచుతూ ఈ ఉత్తర్వులు అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఎందుకు ఈరోజు మనం ఇది చూస్తున్నామంటే, వారు డిఏ బకాయిలు చేసి వాళ్ళు జనవరి నుంచి ఇస్తామన్నారు. ఫిబ్రవరిలో మనకు అకౌంట్లో జమ అవుతాయి. దానికి సంబంధించినటువంటి సమాచారం అయితే మీకు ఒకసారి చూపిస్తాను. ఇక్కడ చూసినట్లయితే మనకు మామూలుగా డిఏ ఇచ్చినందుకు దానికి సంబంధించి ఎస్ ఇక్కడ ఉంది. The dearness allowance అనేది నవంబర్ నుంచి అది శాలరీ చేయడం జరుగుతుంది, పేబుల్ ఆన్ 1 డిసెంబర్. అలాగే in case of employees who are due to retired on before 31st March 2025, వాళ్ళకు మాత్రం వాళ్ళకు ఎరియర్స్ అనేది డైరెక్ట్ మన దాంట్లో క్రెడిట్ అయితే, ఇది ప్రావిడెంట్ ఫండ్లో క్రెడిట్ అయితే అనమాట. ఇక సిపిఎస్ ఉద్యోగులకు మాత్రం చూసినట్లయితే ఇక్కడ 1 జూలై 2022 నుంచి 31 అక్టోబర్ 2024 వరకు ఏవైతే ఉన్నాయో మొత్తం వాటిని 17 ఇన్స్టాల్మెంట్లుగా, ఎక్కడంటే ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ చూడండి, yeah, 17 equally monthly installments from January 2025 payable on 1 February. అంటే మనకు జనవరిలో బిల్ చేస్తారు, అది మనకు ఫిబ్రవరి 1న క్రెడిట్ అయ్యే అవకాశాలు ఉంటాయని చెప్పేసి అయితే ఇవ్వడం జరిగింది. మరి సో ఇదైతే మనకు దీనికి సంబంధించినటువంటి ఎరియర్స్ సంబంధించిన సమాచారం. మొదటిసారిగా ఛానల్స్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.